రేవంత్ రెడ్డి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తూ ఉన్నారు కొంతమంది అందరిని అనను కొంతమంది ఆ కొంతమందికి నేను చెప్తున్నా మిమ్మల్ని కూడా వదిలిపెట్టాం మీ మీద కూడా సుప్రీంకోర్టుకు పోతాం ఇష్టానుసారం చెలరేగిపోయి అడ్డమైన కేసులు పెడుతున్న పోలీస్ అధికారులు ఎవరైతున్నారో ఆ కొంతమందికి నేను చెప్తా ఉన్నా అందరినీ కాదు అందరూ పడాల్సిన అవసరం లేదు ఎవరైతే రేవంత్ రెడ్డి ప్రైవేట్ ముఠాలాగా పనిచేస్తున్నారో వాళ్ళకి నేను చెప్తున్నా మీరు కూడా సుప్రీంకోర్టుకు పోయి మేము మిమ్మల్ని కూడా బయట పెడితే మీరు కూడా ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది మీరు కూడా సుప్రీంకోర్టుతో తలవాచి తట్లు తిట్లు తినాల్సి వస్తుంది మీకు కూడా ఇగో వీళ్ళకి పట్టిన గతే మీకు కూడా పడుతుంది జాగ్రత్తగా ఉండండి ఖచ్చితంగా పోతాం ఇప్పటికే రీట్వీట్లు చేస్తే కేసులు దానికి కూడా కేసు పెడతారండి ప్రపంచంలో ఎక్కడ చూడలేదు ఇది అంటే ఇంత మూర్ఖంగా మరి ఈ ప్రభుత్వం చేస్తున్న వ్యవహారాన్ని ఇవాళ సుప్రీంకోర్టు ఏదైతే ఎండగట్టిందో వారికి అభినందనలు తెలియజేస్తూ మరి మేము కూడా ఎదురు చూస్తాం ఇవాళ పదిహేడో తారీఖు నెలాఖరు దాకా చూస్తాం ఎందుకంటే మోడీ గారి ప్రభుత్వం నిజంగా వారు ఏమైనా చెప్పేది నిజమా కాదా బీజేపీకి ఏమైనా చిత్తశుద్ధి ఉన్నదా లేదా చూస్తాం తర్వాత కూడా ఓపికగా కేంద్ర ప్రభుత్వ సంస్థల దగ్గరికి పోతాం మా మీటింగ్ కూడా ఉంది ఏప్రిల్ ఇరవై ఏడు అది అయిపోయాక కేంద్ర ప్రభుత్వ సంస్థల దగ్గరికి మా పార్టీ నుంచి పోతాం పోయి వారికి ఆధారాలతో సహా మళ్ళీ ఇస్తాం ఫిజికల్గా ఇస్తాం అప్పుడు కూడా స్పందించకపోతే ప్రజాక్షేత్రంలో బీజేపీని కూడా తప్పకుండా నిండగడతాం మీకు చిత్తశుద్ధి లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కాపాడుతున్నదే మీరు అని చెప్పాల్సి వస్తుంది నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఇచ్చిన సుప్రీంకోర్టు తీర్పు నిన్న కూడా జస్టిస్ గవాయ్ కోర్టు చేశారు సుప్రీంకోర్టు తీర్పు చాలా స్పష్టంగా ఉంది మేము ఇదివరకు కూడా చెప్పాం మళ్ళీ చెప్తున్నాం ఏదైతే ఓనర్షిప్తో నిమిత్తం లేకుండా ఫారెస్ట్ క్యారెక్టరిస్టిక్ ఉంటే అది ఫారెస్ట్ ల్యాండే అని చెప్పిన తీర్పు ఏదైతే ఉందో దాన్ని కూడా తుంగలు దొక్కింది రాష్ట్ర ప్రభుత్వం అందుకే మేమనేది ఈ ఆర్థిక దోపిడీ ఈ పర్యావరణం మీద జరిగిన అరాచక దాడి వీటన్నిటి విషయంలో ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు స్పందించాలి స్పందించకపోతే మీకు కూడా ఇందులో కొంత పాపంలో వాటా ఉన్నది అని అనుకోక తప్పదు చివరిగా నేను మళ్ళీ ఒకసారి అడుగుతా ఉన్నా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాను మేమేమే బెబ్బెబ్బే కాదు ఎవరినో అడ్డం పెట్టుకొని శిఖండి రాజకీయం చేయడం కాదు చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బయటికి రావాలా ఫార్ములా ఈ కేసులో నా మీద ఏదో అడ్డమైన ఆరోపణలు చేస్తే నేను చెప్పిన నేను విధానపరమైన నిర్ణయం మంత్రిగా తీసుకున్నానని చెప్పిన అధికారులను బలిపశువుని చేయలే ఐఏఎస్ అధికారులను వాళ్ళను వీళ్ళను ముంగట దోసేసి నేను వెనకకు తప్పుకోలే ఎస్ ఏమైనా ఆ విధానపరమైన నిర్ణయం విషయంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉంటే దానికి బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నాను రాజకీయం అంటే అట్లా చేయాలి అంతేగాని మంచి జరిగితే నాది చెడు జరిగితే అధికారులది అని ముందు పెట్టి వాళ్ళని బలిపశువులను చేసే కుసంస్కారం మా పార్టీకి లేదు ఇవాళ నేను రేవంత్ రెడ్డిని అడుగుతా ఉన్నా నువ్వు చెప్పు బయటికి రా ఇప్పటిదాకా నోరు విప్పలే నాలుగు వందల ఎకరాల భూమిని నీది కాని భూమిని టీజీఐఏసీ తాకట్టు పెట్టి పదివేల కోట్ల అప్పు తీసుకోవడం తప్పు కాదా నంబర్ వన్ యాజమాన్య హక్కులు లేకుండా ఆర్థిక సంస్థలను బ్యాంకులను మోసం చేయడం నేరం కాదా నేను అడుగుతా ఉన్నా ఆర్థిక సంస్థలను మోసం చేసిన ముఖ్యమంత్రిని టీజీఐసి సంస్థను విచారించకపోతే మోడీ గారి తప్పు కాదా కేంద్ర ప్రభుత్వం తప్పు కాదా సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్ట్ ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత కూడా కేంద్ర ప్రభుత్వం యాక్ట్ చేయకపోతే కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో కంప్లిసిట్ కాదా ఇందులో వారికి కూడా వాటా ఉందని అనుకో అనుకోవడం తప్పవుతుందా హడావుడిగా కుట్రపూరితంగా నూట డెబ్బై కోట్ల రూపాయలను లోన్లు తీసుకొని రావడం కోసం ఒక బ్రోకర్ సంస్థకు అప్పజెప్పడం కమిషన్ ఇవ్వడం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం కాదా మార్కెట్ రేట్ కంటే మూడు శాతం ఎక్కువగా ఆరు పాయింట్ ఆరు శాతం సిఆర్ఆర్ ఉంటే మూడు శాతం ఎక్కువ పెట్టి తొమ్మిది పాయింట్ ఐదు శాతం వడ్డీకి లోన్లు తీసుకొచ్చి అనుచిత ఆర్థిక లబ్ధి మరి బ్రోకర్ సంస్థకు చేకూర్చడం బీకరణ సంస్థకు చేకూర్చడం మీద విచారణ జరగాల్సిన అవసరం లేదా ఇందులో మోడీ గారి ప్రభుత్వానికి బాధ్యత లేదా అన్ని రకాల నిబంధనలు తుంగలదొక్కి పర్యావరణ హననానికి పాల్పడి భారీ అవినీతికి పాల్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి అధికారులను బలిపశువు చేస్తామంటే కుదరదు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి మీద వెంటనే మేము డిమాండ్ చేసిన విధంగా సిబిసి సిబిఐ ఎస్ఎఫ్ఐఓ ఆర్బిఐ సెబీ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం కేంద్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వచ్చే నెల ఈ నెలాఖరు లోపల స్పందించండి వెంటనే అవసరమైతే ఒక సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జిని పెట్టండి లేదా మీ ఇష్టం ఉన్న ఏజెన్సీని పెట్టండి వెంటనే విచారణకు ఆదేశించండి అని చెప్పి డిమాండ్ చేస్తూ మరి కేంద్ర ప్రభుత్వం మాటలతోనే సరిపెట్టకుండా లిప్ సింపతితోనే సరిపెట్టకుండా నిజంగా ఈ విషయంలో సీరియస్గా ఉంటే ముందుకు రావాలని చెప్పి డిమాండ్ చేస్తూ మళ్ళొక్కసారి సుప్రీంకోర్టుకు తెలంగాణ ప్రజల పక్షాన హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులు అక్కడ పోరాటం చేసిన ప్రతి ఒక్కరి తరపున మా పార్టీ తరపున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు నమస్కారం బ్రదర్ కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు సిబిఐని కాంగ్రెస్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనేవాళ్ళు నెంబర్ వన్ రెండవది ఈడీ అనే సంస్థను తెచ్చిందే కాంగ్రెస్ సరే వీళ్ళు దాన్ని విచ్చలవిడిగా వాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు మళ్ళీ నేను చెప్తున్నా రెండు ఢిల్లీ పార్టీలు ఒకటే వాళ్ళ అవసరానికి అవతల వాళ్ళని వేటాడడానికి ఆనాడు సిబిఐని కాంగ్రెస్ దుర్వినియోగం చేస్తే ఈరోజు ఈడీని బీజేపీ దుర్వినియోగం చేస్తుంది ఇందులో మాకేం అనుమానం ఏం లేదు రెండు దొందు దొందే రెండు ఢిల్లీ పార్టీలు వాళ్ళ అవసరం కోసం వాళ్ళ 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 రాజకీయం కోసం ఎలాంటి అరాచకత్వానికైనా పాల్పడతారు ఇందులో రెండు కూడా ఎక్సెప్షన్ కాదు ఇవాళ కాంగ్రెస్ ఏడవచ్చు రేపు బీజేపీ ఏడవచ్చు ఇంకొక మాట అడుగుతాను బ్రదర్ మీరు అన్నారు కాబట్టి అదే ఈడీ కేజ్రీవాల్ గారి మీద కేసు పెడితే ఇంకొకరి మీద కేసు పెడితేనేమో కాంగ్రెస్కి చాలా సంబరంగా ఉంటుంది కానీ ఈడీ తమదాకా వస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది కాబట్టి కాంగ్రెస్ కూడా ఒక క్లారిటీతో ఉండాలి ఈడీ మంచిదా చెడ్డదా మంచిదైతే నీకు కూడా మంచిదే కావాలా లేదా చెడ్డదైతే అందరికీ చెడ్డది కావాలి అంతేగాని వేరే వాళ్ళు నీకు రాజకీయంగా పడని వాళ్ళ విషయంలో అయితే నీకు బాగున్నప్పుడు అనుకూలంగా ఉన్నప్పుడేమో ఈడీ మంచిది లేకపోతే చెడ్డది అంటే ప్రజలు కూడా నవ్వుకుంటారు గుర్తుపెట్టుకోవాలి అధికారులు అనుకూలంగా వ్యవహరించవద్దని నేను అనడం లేదు నేను చెప్పేది ఏమంటే చట్టబద్ధంగా వ్యవహరించండి అని చెప్తున్నాను రేవంత్ రెడ్డి అనే మూర్ఖుడు ఒకవేళ తప్పుడు పనులు చేస్తే ఆ తప్పుడు పనులకు ఎవరైనా వంత పాడితే వాళ్ళు కూడా చట్టపరంగా ఇబ్బందులు పడతారు ముఖ్యంగా పోలీసులు ఎవరైతే ఇవాళ రెచ్చిపై రేవంత్ రెడ్డి గారి ప్రైవేట్ సైన్యంలాగా పనిచేస్తున్నారో మా కార్యకర్తలు మా సామాన్యమైన మరి క్షేత్రస్థాయిలో పనిచేసే సోదరుల మీద కూడా కేసులు పెడుతున్నారో వాళ్ళకి నేను చెప్తున్నాను వాళ్ళు ఎవరో వాళ్ళకు కూడా తెలుసు ఎక్స్ట్రాల్ చేస్తే ఎక్స్ట్రాల్ చేస్తే సుప్రీంకోర్టు ఉంది ఈ దేశంలో న్యాయవ్యవస్థ బతికే ఉంది మీరు కూడా మేము కూడా కోర్టుకు పోతాం మీరు కూడా ఊచలు లెక్క పెట్టక తప్పదని చెప్తా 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 ఎందుకు తొందర ఎందుకు ఇంకా మీకు అన్నిటికీ ఇంత తొందర పడితే ఎట్లా మీరు సీక్వెల్ ఉంది తా మీ ముంగట ఇప్పుడు ఇప్పుడు జరిగి ఇప్పుడు నేను చెప్పిన మాట మొన్న నేను చేసిన వాదన కరెక్ట్ అని ఎంపవర్డ్ కమిటీ నా మా నాకు వాళ్ళు ఎవరో కూడా తెలియదు సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ వాళ్ళు వాళ్ళ ధృవీకరించి మా పార్టీ వాదన కరెక్టు మేము చేసిన వాదన అక్షర అని వారు చెప్పారు ఈరోజు దాని మీద తదుపరి కార్యాచరణ ఇవాళ మేం కాదుగా చేయాల్సింది ప్రభుత్వంలో ఉన్న భారతీయ జనతా పార్టీ చేయాలి ప్రధానమంత్రి గారి ఆవేదనాభరితమైన ప్రసంగం నేను విన్నాను ఏమన్నారు చెట్లు కొట్టేస్తున్నారు అన్యాయం అయిపోయింది బుల్డోజర్లు కాంగ్రెస్ ప్రభుత్వం అరాచకం చేస్తుంది అన్నారు నిజంగా మీ ఆవేదన నిజమే అయితే భారతీయ జనతా పార్టీకి పర్యావరణం మీద ప్రేమ నిజమే అయితే తెలంగాణలో ఆర్థిక దోపిడీ ఏదైతే జరుగుతుందో దీని మీద మీకున్న అవగాహన నిజమే అయితే సెంట్రల్ ఎంపవర్ కమిటీ చెప్తున్నది వెంటనే ఇండిపెండెంట్ ఏజెన్సీ ద్వారా ఇన్వెస్టిగేట్ చేయించండి అని చేయిస్తే అందరు దొరుకుతారు బీజేపీ ఎంపీతో సహా అందరు దొరుకుతారు ఇక నేను ఎందుకు పట్టి అలా దొంగను వాళ్ళే పట్టిస్తారు వాళ్ళు ఇచ్చారు కానీ ఉజ్వల్ గారు ఇక్కడ ఐసీఐసీఏ బీసీఐసీఏ అవన్నీ తర్వాత సంగతి రేవంత్ రెడ్డి అన్నట్టు ఒక ఆర్థిక దోపిడీ చేసిండు నేను చెప్పుడు కాదు వాళ్ళ సిఈసీ చెప్తున్నది ఇక రామాయణంలో పిడకలు వేట లెక్క నేను బ్యాంకుగా పనిచేసిన మార్ట్ చేయలే అవన్నీ నాకెందుకు బీకన్ ఇచ్చిందో వీడిచ్చిండో వాడిచ్చిండో మొత్తానికి దోపిడీ జరిగిన మాట వాస్తవం పర్యావరణ హననం జరిగిన మాట వాస్తవం ఫైనాన్షియల్ ఇంప్రోపరిటీ జరిగిన మాట వాస్తవం వయలేషన్లు జరిగిన మాట వాస్తవం ఇది నేను చెప్తున్నది కాదు సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ చెప్తున్నది నో ఇఫ్ యూ వాంట్ టు లివ్ ఇన్ డినాయల్ అండ్ సే దట్ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఈజ్ ఆల్సో రాంగ్ దెన్ ఐ ఓన్లీ హోప్ దట్ యూనియన్ గవర్నమెంట్ విల్ వేకప్ అండ్ లెట్ రేవంత్ రెడ్డి స్మెల్ ద కాఫీ అదే అన్న నా ఒకరు కాదమ్మా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో క్షేత్రస్థాయి నుంచి చిన్న కార్యకర్తల నుంచి మొదలుపెట్టి ఈ ప్రభుత్వం ఎంత పిరికి ప్రభుత్వం అంటే ఈ ముఖ్యమంత్రి ఎంత పిరికి సన్నాసి అంటే ఇక దర్శనం వెంకటయ్య పెద్ద మనిషి ఓ దళితుడు ఆయనను తీసుకుపోయి జైల్లో పెట్టినరు గింత మూర్ఖుల అంటే నిన్ను ప్రజలు మంచిగా చేస్తే పొగుడతారు చెడు చేస్తే తిడతారు నీకు అదే ప్రజలు కదా అధికారం ఇచ్చింది వాళ్ళే కదా ఓట్లు వేస్తే అక్కడ కూర్చున్నావు మరి వాళ్ళని జైల్లో పెట్టడం వాళ్ళ మీద కేసులు పెట్టడం భయపెట్టించి బతుకుతా అనుకోవడం ఎన్ని రోజులు బతుకుతావు ఎన్ని రోజులు తప్పించుక తిరుగుతావు నేను నిజంగా అడుగుతున్నాను రేవంత్ రెడ్డిని ఈ సోషల్ మీడియా గిషల్ మీడియా ఇచ్చిపెట్టు నువ్వు నిజంగా దమ్ముంటే సెక్యూరిటీ లేటు సెక్యూరిటీ లేకుండా ఒక ఊళ్ళకి రా ఏ నీ ఊరు నీ ఇష్టం ఈ రాష్ట్రంలో ఎక్కడికంటే అక్కడికి రా ప్రజలు ఏమనుకుంటారో కరెక్ట్గా విను తెలుస్తుంది ఇంకా సోషల్ మీడియాలో తిరుగుతున్న తక్కువ బయట తిట్లుంటే మీరు ఒక్కొక్కరు చెవులకి రక్తాలు గారాల గట్లా తిరుతురు వాస్తవం ఏంటి అంటే ప్రజలు మూడట్లుంది ఆక్రోషం అట్లుంది నిన్న మీరు చూశారు సత్తుపల్లిలో ఒక లేడీ ఆ వరి కుప్ప మీద కూర్చొని ఏడుస్తున్నది శ్మశానంలో ఇలా ధాన్యం మారబోసుకునే పరిస్థితి వచ్చింది ఈయన వచ్చిన తర్వాత అంటే ఇంత దరిద్ర పరిస్థితి ఉంటే నువ్వేమో విదేశాల్లో జల్సాలు చేస్తుంటే ప్రజలు ఖచ్చితంగా ఆక్రోషిస్తారు తిడతారు దానికి ఎవడేం చేస్తాడు ప్రజాస్వామ్యంలో ప్రజాపాలనలో ప్రజాస్వామిక స్ఫూర్తి ఉండాలి ప్రజలు విమర్శిస్తే తీసుకోవాలి పొగిడితే సంతోషపడాలి తప్పేముంది అందులో బ్రదర్ ఒక మాట ఈ దేశంలో ఆయారాం గయారాం అనే సంస్కృతిని రాజకీయాల్లో పార్టీ ఫిరాయింపులను తీసుకొచ్చిందే కాంగ్రెస్ పార్టీ ఆయారామ్ గయారామ్ గయారాం అని స్టార్ట్ చేసింది హర్యానాలో ఇందిరాగాంధీ ఆడికెళ్ళి ఇప్పటిదాకా రెండు వేల నాలుగులో మాతో పాటు కలిసి పోటీ చేశారు వీళ్ళు ఇదే కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేస్తే ఇరవై ఆరు మంది మేము గెలిచినాం అలా మా ఎమ్మెల్యేలు పది మందిని గుంజుకపోయి కాంగ్రెస్ కలుపుకోలేదా నిజంగా ఇక మా లక్ష్మీ సాబ్ ఇన్నే ఉన్నాడు ఆయన గెలిచిండడు రెండు వేల నాలుగులో మాతో పాటు ఇరవై ఆరు మంది గెలిస్తే అసలు పార్టీ పిరాయింపుల సంస్కృతికి తెలంగాణలో బీజం వేసింది అండి కాంగ్రెస్ ఎవడు కదా వాళ్ళు తీసుకున్నదే వాళ్ళు మరి ఇప్పుడు నీవు నేర్పిన విద్య నిరజాక్ష అన్నట్టు మొన్న కూడా మళ్ళీ పది మంది తీసుకున్నారు కదా ఇప్పుడు పాపం వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళకి ఎదురలేదు త్రిశంకు స్వర్గంలో కడియం శ్రీయర్ నడితే ఏ పార్టీలు ఉన్నవా అంటే నాకేం తెలుసు అంటుండు పది మంది ఉన్నారు ఏ పార్టీలు ఉన్నాయో ఎవడు చెప్పలేవుడు పాపం వాళ్ళ బతుకంత ఘోరంగా అయిపోయింది వాళ్ళ అధ్వానంగా నేనేమంటున్నా అంటే చేసిన పెదవ పనులన్నీ చేసి మా ప్రభుత్వాన్ని ఎవడో వడగొడతాడు మేము వడగొట్టడంంది ఎప్పుడో బంగ్లాదేశ్ లెక్క తిరుగుబాటు వచ్చి ప్రజలే తాను ఎలగొట్టని వెలగొడతారు మిమ్మల్ని ఎందుకంటే మీరు చేసే లుచ్చ పనులకు ప్రజల కోపం వచ్చిందనుకో రోడ్ ఎక్కినరు అనుకో వాళ్ళ ఆగ్రహం తట్టుకోలేకపోతే ఎవడం ఏం చేస్తారు దానికి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టాల్సిన క ప్రభాకర్ రెడ్డి చెప్పింది అక్షర సత్యం ప్రభాకర్ రెడ్డి కరెక్ట్గా చెప్పిండు ఏం చెప్పిండు ప్రజలు మా దగ్గరకు వచ్చి ఆక్రోషిస్తున్నారని చెప్పిండు ఏమన్నాడు అన్నమా మేము తిరుగుతున్నప్పుడు వచ్చిన వాళ్ళు వచ్చి అంటారు ఎన్ని రోజులు భరించాలి దరిద్రాన్ని ఎత్త అవతల వాడే రాదురు అన్న అంటున్నారు మేము చేస్తామని చెప్పలేదు కదా ప్రజలు చెప్తున్నారు ఇట్లా అంటున్నారు కొంతమంది అయితే మేము పైసలు కూడా చందాలు వేసుకొని ఇస్తాం రావయ ఇలా కులగొట్టరు ఇలా అని అంటున్నారు అని కూడా చెప్పిండు ఎస్ మాతో కూడా అంటున్నారు కానీ మేము కులగొడతామని చెప్తలేం ఎస్ ఈ ప్రభుత్వం దరిద్రం కాంగ్రెస్ కరోనా కంటే డేంజర్ ఎస్ ఇవన్నీ కరెక్టే కానీ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు ప్రజాస్వామ్యంలో ఐదేళ్ళు ఉండాలి నిర్ణయం తీసుకుంటే ప్రజలకు కూడా తెలియాలి యూ యూ కెన్ మేక్ చాయిసెస్ బట్ యు అర్ నాట్ ఫ్రీ ఫ్రమ్ ద కాన్సిక్వెన్సెస్ ఆఫ్ యువర్ చాయిసెస్ నేను ఎందుకు చెప్తున్నా అంటే ఒక నిర్ణయం ప్రజలు తీసుకున్నారు తీసుకున్న తర్వాత కాంగ్రెస్ అధికారంలో ఉంది నేనైతే మనస్ఫూర్తి కోరుకుంటున్నా కాంగ్రెస్ ఐదేళ్ళు ఉండాలి రేవంత్ రెడ్డే ఉండాలి ఐదేళ్ళు ఎందుకంటే మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత ఎవడు కాంగ్రెస్ కోటేయడు ఇది నా నా బా నా నా వ్యక్తిగత అభిప్రాయం కాబట్టి మాకు ఈ దిక్కువాల ప్రభుత్వాన్ని కూలగొట్టే ఆలోచన కానీ ఎజెండా కానీ కర్మ కానీ మాకు లేదు అవసరమైతే సందర్భం వస్తే ప్రజలే ఎక్కుతారు తొక్కేవతలు వాడేస్తారు ఇంతకంటే పెద్ద పెద్ద నియంత్రలే కొట్టుకపోయినారు థ్యాంక్ యూ తలకెక్కి అహంకారంతో అధికార మదంతో విర్రవీగి మేము నియంతలం మేము చక్రవర్తులం మేము రారాజులం అని ఎవరైనా భావిస్తే ప్రజాస్వామ్యంలో దానికి తావులేదు ఈ దేశంలో ఉండే నాలుగు స్తంభాల్లో ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలైన నాలుగు స్తంభాల్లో ఒకటైన న్యాయ వ్యవస్థ ఇంకా అన్నీ గమనిస్తూనే ఉన్నది అన్నీ అవగాహన చేసుకుంటూనే ఉన్నది తప్పకుండా సరైన సమయంలో సరైన పద్ధతుల్లో స్పందిస్తుంది అని చెప్పి నిన్న సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయి గారి నేతృత్వంలో జరిగిన ఆ వాదోపవాదాలు విన్న తర్వాత ఈ దేశంలో సగటు పౌరుడికి న్యాయ వ్యవస్థ మీద గౌరవం పెరిగే విధంగా ముఖ్యంగా అధికారంలో ఉన్న వాళ్ళ అధికార అహంకారం తగ్గే విధంగా ఉన్నదని చెప్పక తప్పదు నిన్నటి సుప్రీంకోర్టు యొక్క డైరెక్షన్ ఆ వంద ఎకరాలు ఎప్పుడు రిస్టోర్ చేస్తారు ఎక్కడైతే మీరు చెట్లు కొట్టేసి ఆ పర్యావరణాన్ని అతలాకుతలం చేసినారో ఎప్పుడు మళ్ళీ తిరిగి పునరుద్ధరిస్తారు ఎట్లా పునరుద్ధరిస్తారు అనే స్పష్టమైన ఒక రోడ్ మ్యాప్తో రండి లేకపోతే అక్కడనే అదే స్థలంలో ఒక తాత్కాలిక కారాగారం ఏర్పాటు చేసి తాత్కాలిక జైలు ఏర్పాటు చేసి మీ అధికారులను జైలుకు పంపుతాం అనే మాట సుప్రీంకోర్టు నేను చెప్పింది అంటే నిజానికి ఇంకో ముఖ్యమంత్రి అయితే కొంత ఆత్మాభిమానం కొంత పౌరుషం కొంత సిగ్గు ఇవన్నీ ఉన్న ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీకి రాజీనామా చేసి కానీ అక్కడ ఉన్నది రేవంత్ రెడ్డి ఆయనకి ఇందాక నేను చెప్పిన ఇలాంటి ఏవి కూడా లేవు కాబట్టి సహజంగానే దులుపుకొని పోతూ ఉన్నారు కానీ నిన్న సుప్రీంకోర్టు డైరెక్షన్ ఏదైతే ఉందో ఇది వంద ఎకరాలు వెంటనే పునరుద్ధరించాలనేది ఇది విద్యార్థుల విజయం ఇది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క ప్రొఫెసర్ల విజయం నిజంగా చెప్పాలంటే ఈ రాష్ట్రంలోని ఈ దేశంలోని పర్యావరణ ప్రేమికుల విజయంగా చెప్పక తప్పదు ఇవాళ ప్రపంచవ్యాప్తంగా దేశంలోనే కాకుండా వివిధ దేశాల్లో ఉండి ఈ అంశం పట్ల స్పందించిన ప్రతి ఒక్కరికి రేవంత్ రెడ్డి సర్కార్ చేసిన పర్యావరణ విధ్వంసం మీద గలమెత్తిన ప్రతి ఒక్కరికి వారికి మద్దతుగా నిలబడ్డ ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు మా పార్టీ తరఫున వారికి అభినందనలు అయితే ఇక్కడ కంచగచ్చిబోళి అటవీ భూముల్లో విధ్వంసాన్ని ఆపి పర్యావరణాన్ని పునరుద్ధరించాలని చెప్పినందుకు సుప్రీంకోర్టుకు కూడా వారికి హృదయపూర్వకంగా మా ధన్యవాదాలు సిఎస్ గారితో పాటు రాష్ట్ర చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్కి ఆదేశాలు ఇవ్వడం అది కూడా నేరుగా సుప్రీంకోర్టు ఇవ్వడం అంటే మరి దానికి మించిన ఇంకో వేదిక లేదు కాబట్టి తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఇది అమలు చేయక తప్పదు అట్లాగే క్షేత్రస్థాయిలో పర్యటించి ఆ సిఈసి సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఏదైతే ఉన్నదో అందరినీ కలిసి వాస్తవాలను వెలుగులోకి తెచ్చినందుకు వారికి కూడా హృదయపూర్వకంగా మా ధన్యవాదాలు మరి ఇందులో నిన్న సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ రిపోర్టు మీరు ఎంతమంది చూశారో లేదో నాకు తెలియదు ఎంత తీవ్రంగా ఉంది అంటే సుప్రీంకోర్టు అపాయింట్ చేసిన సాధికార కమిటీ ఇది ఆ కమిటీ యొక్క రిపోర్ట్లో కమిటీ వారు అపాయింట్ చేసిన రిపోర్ట్ నా దగ్గర ఇక్కడ ఉంది వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఉంది ఎంత స్పష్టంగా చెప్పారంటే ఎన్ని విషయాలు చెప్పారంటే మేమేదైతే వాదన వినిపించామో ఇక్కడ మొన్న వారు దాన్ని పూర్తి స్థాయిలో సమర్థిస్తూ పూర్తి స్థాయిలో మేము చేసిన వాదన కరెక్ట్ అంటూ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ స్పష్టం చేసింది మీరు చూసినట్టయితే వారు చెప్పిన కొన్ని మాటలు నేను యథాతథంగా కోట్ చేస్తున్నాను ఐఎమ్ జస్ట్ మియర్లీ కోటింగ్ ద కమిటీస్ రిపోర్ట్ ఇది నా కవిత్వం కాదు ప్రైమా ఫేసీ ద సబ్జెక్ట్ ల్యాండ్ సీమ్స్ టు బీ అండర్ ద ఓనర్షిప్ ఆఫ్ యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ అని చెప్పి ఓనర్షిప్ విషయంలో సూత్రప్రాయంగా మౌలికంగా ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పొజిషన్లో ల్యాండ్ ఉంది కాబట్టి ఇది పరిగణలోకి తీసుకోవాలని ఒకటి చెప్పారు రెండవది వారు చెప్పిన మాట అంటిల్ ద ఓనర్షిప్ అండ్ లీగాలిటీ ఆఫ్ ద ల్యాండ్ యూజ్ ఆర్ సెటిల్డ్ బై దిస్ హానరబుల్ కోర్ట్ ఆల్ ఆన్ గోయింగ్ ఆర్ ప్రపోజ్డ్ యాక్షన్స్ టు మాట్గేజ్ లీజ్ ఆర్ కమర్షియలీ ఎక్స్ప్లాయిడ్ ద ల్యాండ్ బై టీజీఐఏసీ మే బి స్టేడ్ బై దిస్ హానరబుల్ కోర్ట్ టు ప్రివెంట్ ఫర్దర్ ఫైనాన్షియల్ అండ్ లీగల్ కాంప్లికేషన్స్ ఈ విషయం తెలియదాకా ఈ విషయం ఓనర్షిప్ విషయం కానీ లీగాలిటీ ఆఫ్ ద ల్యాండ్ యూజ్ అంటే అక్కడ అడవి ఉండగా కూడా అడవిని ధ్వంసం చేసి కట్టొచ్చా లేదా అనేది కానీ తేలేదాకా సుప్రీంకోర్టు తేల్చేదాకా ఆల్ ఆన్ గోయింగ్ ఆర్ ప్రపోజ్డ్ యాక్షన్స్ టు మాట్గేజ్ టు లీజ్ ఆర్ టు కమర్షియలీ ఎక్స్ప్లాయిట్ అంటే అక్కడ కట్టడాలు కానీ తాకట్టు పెట్టడాలు కానీ అట్లాగే లీజ్కి ఇవ్వడాలు కానీ ఇవన్నిటిని కూడా తక్షణమే ఆపే విధంగా స్టే చేసే విధంగా సుప్రీంకోర్టు చొరవ తీసుకోవాలని చెప్పి కూడా సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ నా రిపోర్ట్లో చెప్పింది అట్లాగే వారు చెప్పిన ఇంకొక మాట ఇన్ వ్యూ ఆఫ్ ద సీరియస్నెస్ ఆఫ్ వయలేషన్స్ అండ్ పొటెన్షియల్ ఫైనాన్షియల్ ఇంప్రోప్రైటీ అండ్ ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ బై ఎనీ స్పెషలైజ్డ్ ఏజెన్సీ మేబీ ఆర్డర్డ్ చెప్పిన మాట మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను ఇది ఇంపార్టెంట్ మాట వారు సెంట్రల్ ఎంపవర్ కమిటీ ఇచ్చిన మాట ఏంటంటే చెప్పిన రిపోర్ట్ ఏంటంటే ఇన్ వ్యూ ఆఫ్ ద సీరియస్నెస్ ఆఫ్ ద వయలేషన్స్ అండ్ పొటెన్షియల్ ఫైనాన్షియల్ ఇంప్రోప్రైటీ ఇక్కడ జరిగిన ఆర్థికపరమైన అవకతవకలు ఇక్కడ జరిగిన ఉద్దేశపూర్వకమైన ఒక అరాచకత్వం ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా మరి ఒక ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ ఒక స్పెషలైజ్డ్ ఏజెన్సీ ద్వారా ఆర్డర్ చేయండి ఇది నా మాట కాదు సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ వారు ఇచ్చిన రిపోర్ట్ అంటే ఎగ్జాక్ట్గా ఇదే మాట నేను ఇక్కడ కూర్చొని వారం రోజుల కింద చెప్పాను ఈ పదివేల కోట్ల కుంభకోణాన్ని బయటికి రావాలి అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన తప్పు బయటికి రావాలి అంటే ఆర్బీఐ సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీస్ ఎస్ఎఫ్ఐఓ సీబీసీ సిబిఐ జోక్యం చేసుకోవాలి అని చెప్పి నేను ఇప్పటికే కోరినాను ఇవాళ మా వాదనను సమర్థిస్తూ మా వాదన కరెక్టే అని చెప్తూ ధృవీకరిస్తూ మరి ఇవాళ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ కూడా సుప్రీంకోర్టు చేతిలో ఉంది కేంద్ర ప్రభుత్వం కూడా ఇప్పటికే పరిగణలోకి తీసుకుంటుందని మేము అనుకుంటా ఉన్నాం అయితే ఇక్కడ ఆశ్చర్యం ఏమంటే ఇవంతా మీకు తెలిసిందే మోడీ గారు నిన్ననో మొన్ననో ఎక్కడో ఒక దగ్గర హర్యానాలో మాట్లాడినారు మోడీ గారిది ఎట్లుందంటే ఒక యాన్యువల్ సైకిల్ లెక్కున్నట్టుంది సంవత్సరానికి ఒకసారి మాట్లాడతాడు పోయిన ఏప్రిల్లో మాట్లాడింది పోయిన ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఏమన్నాడు తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ అవుతుంది కరెక్ట్గా వన్ ఇయర్ కిందట దానికి వార్షికోత్సవం కూడా అయిపోయింది ఆర్ఆర్ ట్యాక్స్ అవుతుంది విచ్చలవిడి దోపిడీ జరుగుతుంది తెలంగాణలో ఆర్ఆర్ ట్యాక్స్ రాహుల్ రేవంత్ ట్యాక్స్ పేరిట వసూలకు పాల్పడుతున్నారు అని ఆయన ఆరోపిస్తే కింద ఈ లోకమైతే కోడై కూస్తున్నది స్క్వేర్ ఫీట్కి నూట యాభై రూపాయలని నూరు రూపాయలని హైదరాబాద్లో బిల్డింగ్ కట్టాలంటేనే అఫ్తా వసూలి టైప్లో అరాచకత్వం చెలరేగుతున్నదని లోకం కోడై కూస్తున్నది బిల్డర్ని ఎవరన్నా మీరు పక్కా తీసుకుపోయి మాట్లాడితే కష్టాలు కన్నీళ్ళు దప్ప ఇంకోటి లేదు మోడీ గారు మాట్లాడి ఆర్ఆర్ ట్యాక్స్ అన్నదానికి వార్షికోత్సవం అయిపోయింది ఏప్రిల్ ఇరవై నాలుగులో మాట్లాడిండి ఇరవై ఐదు దాకా ఏం కారవాయి లేదు ఏం విచారణ లేదు దానికి తదుపరి కార్యాచరణ ఏమీ లేదు మళ్ళీ నిన్న మాట్లాడండి ఏప్రిల్ ఇరవై ఐదు మళ్ళీ సంవత్సరానికి మెలకు వచ్చింది మోడీ గారికి మెలకు వచ్చి మోడీ గారు నిన్న చెప్తారు ఏమని అక్కడ మొత్తం చెట్లు కొట్టేస్తున్నారు జంగల్ నాశనం చేస్తున్నారు మొత్తం ఆగమాగం చేస్తున్నారు బుల్డోజర్లను పంపినరు అర్ధరాత్రి బుల్డోజర్లను పంపి ఆగమాగం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో సెంట్రల్ యూనివర్సిటీ భూములలో అని చెప్పి మోడీ గారు హర్యానాలో మంచి ప్రవచనాలు చెప్పినట్టుగా నేను చూసిన నేను నరేంద్ర మోడీ గారిని అడుగుతా ఉన్నా దిస్ ఈజ్ ద రిపోర్ట్ ఆఫ్ సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ अपॉइंटेड बाई सुप्रीम कोर्ट ऑफ इंडिया इंटरटो मोडी साहब मैं आपको अंग्रेजी में सुनाना चाहता हूँ उन्होंने साफ साफ कहा कि इन व्यू ऑफ दीरियसनेस ऑफ द वायलेशन एंड पोटेंशियल फाइनेंशियल इंप्रोपराइटी एंड इंडिपेन्डेंट इन्वेस्टिगेशन बाई एनी स्पेशलाइज एजेंसी मे बी ऑर्डर्ड दिस इजोर्ट दिसमेंडेशन ऑफ इंटरमेंडेशन ऑफ द कमिटी नाउ आई एम डिमांडिंग बीजेपी आई एम डिमांडिंग प्राइम मिनिस्टर मोदी अगर आप अगर आप तह दिल से ये चाहते हो कि यहाँ के जो कांग्रेस हुकूमत ने जो गलत काम किया हैदराबाद सेंट्रल यूनिवर्सिटी में इसका अगर सच बाहर लाना है इसमें अगर जो दोषी है उनको अगर शिक्षा देना है या ये आपका अगर एजेंडा है आपका अगर इच्छा है मैं पूछना चाहता हूँ आपसे हमारी पार्टी के तरफ से सेंट्रल एम्पावर्ड कमिटी कहने के बाद साफ साफ कि यहां पे फाइनेंशियल इम्प्रोप्रिटी है वायोलेशन हुए हैं आप क्यों खामोश हो भारत सरकार क्यों नहीं आगे आती है भारत सरकार क्यों नहीं आगे आके कोई कार्रवाई शुरू करती है हमने तो चिट्ठी लिख दी पूरे डिटेल्स के साथ साथ हर किसी को हमने चिट्ठी लिखी हमने लिखा हमारे पार्टी की तरफ से आरबीआई गवर्नर को एस को सीरियस फ्रॉड इन्वेस्टिगेशन ऑफिस को साथ ही साथ हमने सी को सेंट्रल विजिलेंस कमिश्नर सी हर किसी को हमने पूरा डिटेल के साथ पूरा आधार के साथ हमने चिट्ठी लिखा अगर वो बस नहीं है आपके लिए अगर वो काफी नहीं है आपके लिए तो मैं पूछना चाहता हूं क्या ये सेंट्रल एम्पावर कमेटी का रिपोर्ट भी आपके लिए काफी नहीं है अगर मोदी जी और बीजेपी लीडर कार्रवाई नहीं शुरू करते हैं और इमीडिएटली अगर इस बारे में कोई कार्रवाई नहीं शुरू करते हैं और एक्शन इमीडिएटली स्टार्ट नहीं करते हैं हमें तो और तेलंगाना जनता को ये मानना पड़ेगा कि आप बातों वाले पार्टी काम तो कुछ करते नहीं हो आपने अप्रैल 2024 में भी काफी कुछ कहा कुछ किया तो नहीं आर आर टैक्स आपने कहा कुछ हुआ नहीं पच्चीस में भी फिर एक बार आप कह रहे हो हमारे साथ हमदर्दी जता रहे हो क्यों नहीं आगे आते हो क्यों नहीं जान शुरू कराते हो ये हम मोदी जी से पूछना चाहते हैं मोदी गार्न में मड़िए रेंडुवेल इन रेंडवेल इवेद अप्रैल लो అప్పుడు ఒకసారి ఆర్ఆర్ ట్యాక్స్ అని ఇప్పుడు ఒకసారి హెచ్యులో ఏదో జరిగిపోయిందని చెప్పి ఆవేదన వ్యక్తం చేయడం కాదు లిప్సింపతి కాదు మేము కోరుకునేది మీరు నిజంగానే చిత్తశుద్ధిగా ఉంటే పర్యావరణం విషయంలో ఈ పర్యావరణాన్ని కాపాడే విషయంలో వెంటనే సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ చెప్పినట్టుగా ఇండిపెండెంట్ ఇన్వెస్టిగేషన్ ఒక సుప్రీంకోర్టు జడ్జిని వేయండి ఒక సుప్రీంకోర్టు జడ్జిని అపాయింట్ చేయండి మీరు వెంటనే ఇన్వెస్టిగేషన్కి ఆదేశించండి లేదా మీ చేతిలో ఉన్న సంస్థలు ఆర్బీఐ ఉంది ఎస్ఎఫ్ఐఓ ఉంది సివిసి ఉంది సిబిఐ ఉంది ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఆఫ్ యువర్ చాయిస్ వీ డిమాండ్ ఆన్సర్స్ ఫ్రమ్ సెంట్రల్ గవర్నమెంట్ యూనియన్ గవర్నమెంట్ యూ కమ్ ఫార్వర్డ్ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా కాపాడతారు రాహుల్ గాంధీ నోరిప్పాడు హమ్ జబ్బి కొయి ఆపతో మే ఆజావుగా రాహుల్ గాంధీ చెప్పిన డైలాగ్ మీకు ఆపద ఉంటే నేను వస్తా రోహిత్ వేముల ఘటన జరిగినప్పుడు రెండుసార్లు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వచ్చిన రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట మీకు ఎప్పుడు ఏ సమస్య ఉన్నా నేను వస్తా అన్నాడు ఇప్పుడు పత్తా లేడు అందుకే నేను అంటున్నాం కాంగ్రెస్ వాళ్ళు ఎట్లాగో నోరు మెదపరు వాళ్ళకు ఢిల్లీకి బ్యాగులు పోతున్నాయి మూటలు పోతున్నాయి వాళ్ళు నోరు తెరవరు మీరెందుకు ధరిస్తలేరు బీజేపీకి ఏం అడ్డం వస్తున్నది ఇంత స్పష్టంగా సెంట్రల్ ఎంపవర్ కమిటీ చెప్పిన తర్వాత వేలాది వృక్షాలు కులగొట్టినారని మీరే చెప్తున్న తర్వాత అక్కడ జంతువులకు మరి జాగలేకుండా చేసి వాటి సావులకు కారణమవుతున్నారని చెప్పి చెప్పిన తర్వాత మీరెందుకు ఈ వెనక్కిపోతున్నారని అడుగుతా ఉన్నాం ఇంకా సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఎంత సీరియస్ అలిగేషన్స్ చేసిందంటే వాళ్ళు చెప్పిన రిపోర్ట్ ఇది పేరా నంబర్ ఫార్టీ నైన్ ద మేనర్ ఇన్ విచ్ టీజీఐసి క్లియర్ ద ల్యాండ్ రేజెస్ సీరియస్ క్వశ్చన్స్ రిగార్డింగ్ బోత్ ఇంటెంట్ అండ్ ప్రొసీజర్ వాళ్ళ ఉద్దేశాలు వాళ్ళు ఏ పద్ధతిలో పోయారో రెండింటి మీద కూడా మాకు తీవ్రమైన అనుమానాలు ఉన్నాయి ఇది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ చెప్పిన మాట ఇంతటితో ఆగలేదు ఇంకా చాలా చెప్పారు వారు స్టేట్ గవర్నమెంట్ షుడ్ హవ్ ఐడియలీ లుక్డ్ ఇన్ టు ఫ్యాక్ట్స్ వైల్ కాన్స్టిట్యూటింగ్ ఎన్ ఎక్స్పర్ట్ కమిటీ ఫారెస్ట్ లైక్ ఏరియానా కాదా చూసుకోవాలి కదా స్టేట్ గవర్నమెంట్ అన్నారు అట్లాగే ఏం చెప్పారు ప్రివెన్షన్ ఆఫ్ ప్రివెన్షన్ అండ్ కంట్రోల్ ఆఫ్ పొల్యూషన్ యాక్ట్ నైన్టీన్ అదే విధంగా వాటర్ లో ప్రివెన్షన్ అండ్ కంట్రోల్ ఆఫ్ పొల్యూషన్ యాక్ట్ నైన్టీన్ సెవెంటీ ఫోర్ ఈ రెండింటికి సంబంధించి ఈఐఏ ఎన్వైరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ ఏదైతే జరగాలో ఇట్ అపియర్స్ టు బి ఏ డెలిబర్ యాక్ట్ డెలిబరేట్ యాక్ట్ బై టీజీఐఏసీ టు బైపాస్ ఎన్వైరన్మెంటల్ స్క్రూటినీ ఎన్వైరన్మెంటల్ స్క్రూటినీని బైపాస్ చేస్తూ ఈ రెండు చట్టాలను తుంగలో తొక్కుతూ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి సారీ ఎనభై ఒకటి చట్టం డెబ్బై నాలుగు చట్టం ఈ రెండింటిని తుంగలో దొక్కుతూ ఈఐఏ నోటిఫికేషన్ టూ థౌజండ్ సిక్స్ను కూడా తుంగలో దొక్కుతూ డెలిబరేట్గా టీజీఐసి పనిచేసింది అంటూ అభిశంసించింది సెంట్రల్ ఎంపవర్ కమిటీ అట్లాగే ఇంకా చాలా చెప్పారు సిఈసి ఆఫ్టర్ ఎగ్జామినేషన్ ఆఫ్ హిస్టారికల్ డాక్యుమెంట్స్ అండ్ అగ్రిమెంట్స్ ద సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ ఈజ్ ఆఫ్ ద ఒపీనియన్ ద ద యూనివర్సిటీ ఆఫ్ హైదరాబాద్ ప్రైమ్ ఆఫేసి అపేర్స్ టు బి దై రైట్ ఫుల్ లీగల్ ఓనర్ ఆఫ్ ద సబ్జెక్ట్ ల్యాండ్ ఈ ల్యాండ్ ఎవరిదో కూడా వారు చెప్పారు దాంతోపాటు ఏం చెప్పారు ఇంకా ఇంకా గౌరవమైన మాట అన్నారు అడిషనల్లీ పబ్లిక్ మనీ హ్యాస్ బీన్ పుట్ ఎడ్ రిస్క్ గవర్నమెంట్ ఫండ్స్ ఆర్ నౌ సబార్డినేటెడ్ టు బాండ్ రీపేమెంట్స్ టైట్ టు దిస్ డిస్ప్యూటెడ్ ల్యాండ్ షాకింగ్లీ ఈవెన్ అోటిఫైడ్ లేక్ విత్ ఇన్ ద ఏరియా హ్యాస్ బీన్ నాట్ గేజ్డ్ ప్రజల పైసలు రాష్ట్ర సంపద మీ దుందుడుకు చర్యల వల్ల ప్రమాదంలో పడింది ఇది నా మాట కాదు సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ మాట ఇంకొక మాట అన్నారు షాకింగ్లీ షాకింగ్లీ ఈవెన్ నోటిఫైడ్ లేక్ విత్ ఇన్ ద ఏరియా హ్యాస్ బిన్ నాట్ గేస్డ్ ఎవడన్నా ప్రపంచంలో చెరువును తాకట్టు పెడతాడని నాకు అర్థం కాదు రేవంత్ రెడ్డి లాంటి పిచ్చి సన్నాసి తప్ప ఒక చెరువును తాకట్టు పెట్టే విధవ ప్రభుత్వం అయితే ప్రపంచం లేదు ఉండదు ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం తప్ప అది కూడా చెప్పింది సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ అట్లాగే వారు చెప్పిన మాట దీస్ యాక్షన్స్ కాల్ ఫర్ ఇన్వెస్టిగేషన్ బై అ స్పెషలైజ్డ్ ఏజెన్సీ ఇమ్మీడియట్ జ్యుడిషియల్ ఇంటర్వెన్షన్ అండ్ కరెక్టివ్ స్టెప్స్ టు రివ్యూ అండ్ కరెక్టివ్ స్టెప్స్ సో దట్ ఇష్యూ ఆఫ్ ఓనర్షిప్ ఆఫ్ ద సబ్జెక్ట్ ల్యాండ్ ఈస్ డిసైడెడ్ అట్లాగే ఇంకా చాలా చెప్పారు ఇంకా ఎకలాజికల్ రిచ్నెస్ గురించి ఎట్లా వీళ్ళు తుంగలో దొక్కారు ఎన్ని చెట్లను అట్లాగే మరి సిఈసి ఎక్స్పర్ట్ కమిటీ మరి ఆఫీసర్లను కూడా ఎట్లా అభిశంసించింది ఇవన్నీ కూడా ఇంత వివరంగా ఈ రిపోర్ట్లో ఉన్నాయి నేను మిమ్మల్ని కోరేదేమంటే మీ ద్వారా భారత ప్రభుత్వాన్ని కూడా కోరేదేమంటే మీరు డైలాగులు కొడితే సరిపోదు మీ పార్టీ యొక్క స్టూడెంట్ యూనియన్ ఏబీవీపీ కూడా ఆందోళన చేసింది మీ పార్టీ ఎమ్మెల్యేలు ఆందోళన చేశారు